లార్డ్. ఆది కాండము 26వ అధ్యాయము 32వ వచనాన్ని చూసుకుందాం. ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి తాము త్రవ్విన బావిని గూర్చి అతనికి తెలియజేసి మాకు నీళ్లు కనబడినవని చెప్పిరి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇస్సాకు దైవభక్తి కలిగిన వ్యక్తి, దేవుని మార్గంలో నడుచుకుంటున్న వ్యక్తి, తన తండ్రి అయిన అబ్రహాము మార్గంలో నడుచుకుంటున్న వ్యక్తి, ఎంతో చక్కగా జీవిస్తా ఉన్నాడు. అతడు ఏ పని చేసినా అభివృద్ధి పొందుతా ఉన్నాడు. దేవుడు అతన్ని క్రమక్రమంగా క్రమక్రమంగా స్టెప్ బై స్టెప్ దీవిస్తూ వస్తా ఉన్నాడు. బహు ఐశ్వర్యాన్ని, సమృద్ధిని కలిగి ఉన్నాడు. ఎంతో ఆశీర్వాదకరమైన జీవితం జీవిస్తా ఉన్నాడు. దేవుని కృప అతనికి తోడుగా ఉంది. ఇలాంటి ఒక వ్యక్తి తోటి రాజులు వచ్చి మరీ సమాధాన పడుతున్నారు. ఆ దేశపు రాజైన అబీమెలెకు వచ్చి, అయ్యా నీకు నాకు మధ్య సమాధానం ఉండాలి అని ప్రమాణం చేయించుకొని సమాధానపడి అక్కడ నుంచి వాళ్ళు వెళ్ళిపోయినారు. ఇస్సాకు కూడా వారితో సమాధానాన్ని కోరుకున్నాడు, వారికి విందు చేయించినాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మనము సమాధానము కోరుకునే వ్యక్తులుగా ఉండాలి, సమాధానాన్ని వెంటాడే వ్యక్తులుగా ఉండాలి. దేవుడు మనకు సమాధానాన్ని ఏర్పరుస్తాడు. కొన్నిసార్లు కొన్ని గడిబిడి ఇబ్బందులు, కష్టాల్లో ఉన్నా, ఏమంటే కొన్ని ఇబ్బందుల్లో ఉన్నా దాని విషయమైన మనం ప్రార్థన చేసి ప్రభుకు మన సమస్యలు అప్పచెప్పి సమాధానాన్ని మనం కోరుకున్నట్లయితే ఎంతో చక్కగా మరి అభివృద్ధి చెందుతాము. ఇస్సాకు సమాధానాన్ని కోరుకొని సమాధానం ఏర్పరచుకున్న కొంచెం సమయానికే ఆ దినమందే ఇస్సాకు దాసులు వచ్చి ఒక మంచి గుడ్ న్యూస్ చెప్తా ఉన్నారు, ఒక మంచి శుభ సమాచారం చెప్తా ఉన్నారు. అయ్యా మేము బావి తవ్వినాము, అందులో నుంచి నీళ్ళు వచ్చినాయి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. అప్పుడు బావి తవ్వినప్పుడు నీళ్ళు వచ్చినాయి. ఇప్పుడు అరబ్బు దేశాల్లో బావులు తవ్వితే పెట్రోల్ వస్తా ఉంది. హల్లెలూయా కదండి. ఆశీర్వదింపబడిన ప్రజలు, దేవుని ఆశీర్వాదం పొందుకున్న ప్రజలు కదండి. దేవుడే వీరిని దీవించినాడు. దేవుడు ఇస్సాకును అప్పట్లో దీవించినప్పుడు జలములు గల బావి దొరికింది. ఇప్పుడు కూడా వారి సంతానాన్ని ఏమండి, అక్కడున్న ఇష్మాయేలు సంతానము కదండి, అరబ్బు దేశస్తులు, ఈ యూదులు, వీరందరినీ కూడా దేవుడు దీవించినాడండి. క్రీస్తు ద్వారా మనము నిజమైన యూదులమై ఉన్నాము. క్రీస్తు ద్వారా మనము నిజమైన ఇజ్రాయేలీయులమై ఉన్నాము. క్రీస్తు ద్వారా అబ్రహాము సంతానమై ఉన్నాము. మనకు ఎలాంటి ఆశీర్వాదాలు వస్తాయి? గొప్ప ఆశీర్వాదమే వస్తుంది. ఏది దేవుడు తక్కువ చేయడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన దేవా, ప్రేమగల తండ్రి, ఇస్సాకు ఏది పట్టినా బంగారమే, ఎక్కడ బావి తవ్వినా నీళ్లు వస్తా ఉన్నాయి. అట్టి రీతిగా మేము ఏది చేసినా అభివృద్ధి, ఆశీర్వాదం, దీవెన, ఐశ్వర్యం కలుగునట్లు సహాయం చేయండి. ప్రతి ఒక్కరిని దీవించండి, స్వస్థపరచుమని, ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని దర్శించుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి ఒక చక్కటి కమెంట్ కింద మీరు పెట్టండి. ఒక 10 మందికి మీరు ఈ వీడియో షేర్ చేయండి.
దేవుడు ప్రేరేపించిన యెడల ఈ పరిచర్యకు మీరు సపోర్ట్గా ఉండండి. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా కూడా పంపించవచ్చు. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.